Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో అత్యంత వైభవంగా రాష్ట్ర మంత్రి వర్యులు కందుల దుర్గేష్ జన్మదిన వేడుకలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు పట్టణంలోని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి వర్యులు కందుల దుర్గేష్ జన్మదిన వేడుకలు కూటమి నాయకులు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిడదవోలులో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ముందుగా నిడదవోలు నియోజకవర్గం విజయేశ్వరం నుంచి భారీ ర్యాలీగా బయలుదేరి నిడదవోలుకు చేరుకున్నారు. బ్రిడ్జ్ డౌన్లో పట్టణ జనసేన నాయకులు, శేషగిరి హాస్పిటల్స్ అధినేత డాక్టర్ తోపరాల కళ్యాణ్ చక్రవర్తి, జనసేన నాయకులు, కార్యకర్తలు నడుమ మంత్రి కందుల దుర్గేష్ను భారీ గజమాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం ఈ ర్యాలీ నిడదవోలు పట్టణంలోని శేషగిరి హాస్పిటల్ వద్దకు చేరుకుంది. మంత్రి కందుల దుర్గేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని రాజమహేంద్రవరానికి చెందిన RACC ICU hospital ఆధ్వర్యంలో డాక్టర్ తోపరాల కళ్యాణ్ చక్రవర్తి సౌజన్యంతో ఉచిత మెగా మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఉచిత మెగా మెడికల్ క్యాంపును మంత్రి కందుల దుర్గేష్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ శిబిరంలో general, critical care, ortho, neuro, nephro, cardiology, cancer వంటి వాటికి ఉచిత వైద్య సేవలు అందించి ఎక్స్రే, బీపీ, షుగర్, ECG టెస్టులు చేసి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. అనంతరం అక్కడి నుంచి మంత్రి కందుల దుర్గేష్ లయన్స్ ఆడిటోరియంకు చేరుకోగానే ఆడిటోరియం ఎదుట కూటమి నాయకుల ఆధ్వర్యంలో మంత్రి దుర్గేష్ ఒక మొక్కను నాటారు. ఈ సందర్భంగా వేద పండితులు, అర్చకులు మంత్రి కందుల దుర్గేష్కు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం లయన్స్ ఆడిటోరియంలో మంత్రి కందుల దుర్గేష్ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి రక్తదాతలను అభినందించారు. అనంతరం లయన్స్ ఆడిటోరియంలో కూటమి నాయకులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిడదవోలు Municipal Chairman Bhupathi Adinarayana, పట్టణ జనసేన అధ్యక్షులు Ranga Ramesh, జనసేన యువ నాయకులు డాక్టర్ తోపరాల కళ్యాణ్ చక్రవర్తి తదితర నాయకుల ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేశారు. Tadepalligudem MLA, ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ ఈ కార్యక్రమానికి హాజరై మంత్రి దుర్గేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నిడదవోలు, ఉండ్రాజవరం, పెరవలి మండలాలకు చెందిన కూటమి నాయకులు, పలు శాఖల అధికారులు, వివిధ సేవా స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు తదితరులు లయన్స్ ఆడిటోరియంకు చేరుకుని మంత్రి కందుల దుర్గేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పోలీసులు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని దశ దిశలా వ్యాపించినటువంటి మంత్రివర్యులు మన జన సైనికుడికి అభినందనలు తెలియజేస్తూ మన నాయకుడు, మన అన్న కందుల దుర్గేష్ గారు.
దయచేసి బైక్లన్నీ కూడా వెనకొచ్చేయాలి. బైక్స్ వెంటనే ఖాళీ చేయాలి. మన జన సైనికులు బళ్ళు ఖాళీ చేయాలి.
కందుల దుర్గేష్ గారికి ఘన స్వాగతం తెలియజేస్తూ, బాబు మన జన సైనికులంతా సహకరించాలి, ఎవరిని తోసుకోవద్దు.
మీరు ఉండండి, ఒకసారి ఉండండి. అన్న, ఒకసారి ఉండండి. మేడం, ఎట్లా మేడం?
కొంచెం వైడ్ అవరా, కొంచెం బ్యాక్ ఉంటే డాక్టర్ గారి దగ్గరికి.
అండి, నా పేరు doctor Tatikonda Chandramouli, Chief Intensivist, RACC ICU, Rajahmundry Advanced Critical Care ICU. ముఖ్యంగా ఈరోజు మన గవర్నర్ మినిస్టర్ కందుల దుర్గేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము శేషగిరి హాస్పిటల్ నిడదవోలులో మెడికల్ ప్రీ క్యాంప్ కండక్ట్ చేస్తున్నామండి. దీంట్లో మేము చూస్తుంది క్రిటికల్ కేర్ ఐసీయూ నుంచి డిశ్చార్జ్ అయిన పేషెంట్స్ కానీ, జనరల్ పేషెంట్స్ కానీ నేను చూస్తున్నాను. డాక్టర్ స్ఫూర్తి కొల్లూరు, యూనివర్సల్ క్యాన్సర్ సెంటర్, ఆవిడ cancer patients, follow up patients ఆవిడ చూస్తున్నారు. అలాగే బిపిన్ గారు, ఎస్జి నెఫ్రో దానవాయిపేట, ఆయన కూడా నెఫ్రాలజీ సంబంధించిన కిడ్నీ స్టోన్స్ కానీ లేకపోతే డయాలసిస్ పేషెంట్ కానీ చూస్తున్నారండి. సో ఈ రోజు మేము ప్రీ ఓపీ అనేటువంటిది మేము ప్లాన్ చేసాము. సో దీని తర్వాత ఫర్దర్ మీకు ఫాలో అప్ రావాలంటే మీరు RACC ICU, Rajahmundry Advance Critical Care ICU, దానవాయిపేటకి వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you.
Okay okay, done sir. Sir, కొద్దిగా ఎదరికొచ్చి పట్టుకోండి సార్. సార్, జస్ట్ మట్టి అయ్యండి సార్. అలాగే అన్నా.
రాష్ట్ర పర్యాటక, సినిమాటోగ్రఫీ, సాంస్కృతిక శాఖ మంత్రులు.
సార్, కొద్దిగా జరగండి, కొద్దిగా జరగండి. పూర్వకమ్మ తప్పకుండా సార్.
సార్, ఎలా ఒకసారి ఒకసారి చైర్మన్ గారు, ఓకే డన్. మీరు ఇక్కడ కాదు కలిసి స్టేజ్ మీద కలిసి అడ్డంగా ఉండదు. ఓకేనా సార్? ఒకసారి.
మనం ఎన్ని ఫోటోలు కావాలి అన్ని ఫోటోలు దిగచ్చు. కాకపోతే మనం జనం ఇబ్బంది పడకూడదు కాబట్టి.
ఉన్నారు వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని అల్లాను వేడుకుంటున్నాను.
నూతన బలాన్ని, నూతన దర్శనాన్ని వారికి దయచేయండి.
దయచేసి దగ్గర ఒక్క నిమిషం ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను.
ఆయన బిడ్డలను ఆశీర్వదించండి. ఎల్లప్పుడూ కూడా నాయన నీ యొక్క హస్తంలో వారి బిడ్డ తండ్రి, నాయన యొక్క అనేక దీవెనలకు పాత్రులుగా వారు ఉండడానికి మీ పరిశుద్ధాత్మ నడిపించడం దయచేయండి.
లైవ్ ఇబ్బంది అవుతుంది, దయచేసి దూరంగా ఉండండి. ఈ ఎదురుగా ఉన్న కూడా లైవ్ ఇబ్బంది అవుతుంది, దయచేసి అర్థం చేసుకోండి. Happy birthday to you, happy birthday to you, happy birthday to our minister గారు.
అన్నా, ఇక్కడ లైవ్ జరుగుతుంది, మీరందరూ ఇలా నిలబడితే వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది లైవ్ కి, దయచేసి అర్థం చేసుకోండి.
ఉండ్రాజవరం జనసేన టీడీపీ అధ్యక్షులు
మన నిడదవోలు పట్టణ మండల, ఉండ్రాజవరం మండలం, పెరవలి మండలం, ఉండ్రాజవరం ఎంట్రన్స్ లో అలా ఎంట్రన్స్ లో ఉన్న బౌన్సర్లు ఒకసారి ఆపి మిగతా వాళ్ళు కూర్చోబెట్టండి. ఇక్కడ ఆపడం కాదు, ఇక్కడ ఆగే ఉంది ఆల్రెడీ. అన్నా, ఎవరు వదలొద్దు. తమ్ముడు తమ్ముడు అయిపోయిన వాళ్ళే ఆ బయట నుంచి అలా బయటికి వెళ్ళిపోతే మిగతా వాళ్ళు పైకి రావడానికి అవకాశం ఉంటుంది. మంత్రి గారికి విషయం చెప్పిన వాళ్ళందరూ కూడా కొంచెం స్పీడ్గా ఫోటోస్ అన్ని మీ సెల్కి వచ్చేస్తే దయచేసి ఎవరు కూడా ఫోన్లో ఫోటోలు తీయమని అడగద్దు, అన్యథా భావించద్దు, దయచేసి అర్థం చేసుకోండి. మీడియా వారు కూడా మాకు సహకరించాలి. అలా ఇక్కడ పైకి పంపించండి ఒకసారి ఆపండి ప్లీజ్. దయచేసి స్టేజ్ ఖాళీ చేయండి. సార్ విష్ చేసినట్టుగా కిందకు వచ్చేయండి దయచేసి. దయచేసి అర్థం చేసుకోండి.
నేను కందుల దుర్గేష్ అనే నేను
కందుల దుర్గేష్ ను నిడదవోలు నుంచి బరిలోకి దింపుతున్నారు.
మన నేల బిడ్డ కందుల దుర్గేష్ గారు.